Hi hello guys, welcome back to my mini vlog. So చాలా పండగలకైతే శనగలు మాత్రం కామన్ ప్రసాదం కదా. సో మీ అందరికీ ఈరోజు కొంచెం సింపుల్ అండ్ ఈజీగా డిఫరెంట్గా శనగల ప్రసాదం ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి 1 కప్ శనగలను అయితే తీసుకొని దీన్ని మంచిగా ఒక 2 సార్లు అయితే వాష్ చేసి దీన్ని వచ్చేసి 8 గంటలు కానీ లేదా రాత్రంతా కానీ నానబెట్టుకోవాలి. అంటే ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా సోక్ చేసుకున్న శనగల్ని 8 అవర్స్ సోక్ చేసుకున్నాక ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో శనగల్ని అయితే వేసి కాస్త ఉప్పు అనేది వేసి కొన్ని నీళ్ళు అనేది అయితే యాడ్ చేసి దీన్ని వచ్చేసి మనము ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. సో ఈ శనగల్ని మనం 2 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకుని నేనైతే శనగల్ని ఉడకబెట్టేసుకుంటున్నాను 2 విజిల్స్. సో మనకి 2 విజిల్స్ కంటే ఎక్కువ పెడితే శనగలు అనేది మెత్తగా అయిపోతాయి కాబట్టి కరెక్ట్గా 2 విజిల్స్ అయితే సరిపోతుంది. సో ఈ లోపు ఇక్కడ మిక్సీ జార్లో నేను ఇక్కడ సో గుప్పెడంతా పుదీనా, ఒక 3 వరకు అయితే పచ్చిమిర్చి అండ్ అలాగే కొంచెం కొత్తిమీర అనేది వేసుకున్నాను. సో చిటికెడు ఉప్పు వేసి దీన్ని మంచిగా ఫైన్ పేస్ట్ వచ్చే అంతవరకు అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని పోపు పెట్టుకోవాలి. సో ఈ లోపు మనకి ఇవి శనగలు కూడా ఉడికిపోయినాయి అన్నమాట. సో ఇలా ఉడికిపోయిన శనగల్ని మనం పోపు పెట్టుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే ఒక 2 రెమ్మల వరకు అయితే కరివేపాకు వేసి ఇదంతా కూడా కొంచెం వేగినాక సో మనం ముందుగా మిక్స్ చేసుకున్న పుదీనా పేస్ట్, పుదీనా పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ దీన్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకొని ఒక 2 ఎండు మిరపకాయలు అయితే ఇలా చించి వేసుకున్నాను. సో ఇప్పుడు ఉడకపెట్టుకున్న శనగల్ని ఈ పుదీనా పేస్ట్లో అయితే వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో రెగ్యులర్గా జస్ట్ పోపు పెట్టుకోవడం కాకుండా ఇలా మిక్స్ చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Have a good day. Stay tuned.